ఓహో విఘ్నేశ్వర, ఎక్కడికి పయనము? చాలా ఉత్సాహముతో పోతున్నావు.
సరే, ఎదురవుటే కాక ఎక్కడికని కూడా అడిగితివా? మంచి శకునమే. కైలాసమున పని పాట లేదు, సోమరిగా కూర్చుండి ప్రాణం విసిగిపోయింది. రంభా మేనకాదుల ఆటపాటలతోనైనా కొంతకాలం గడుపుదమని ఇంద్రలోకమునకు పయనమైనాను.
చిట్టి బ్రహ్మచారివి, అప్పుడే నీ బుద్ధి ఇంతవరకు చిగిర్చినదా? సరే, కైలాసము నుండి ఆత్మలింగం ఎప్పుడు లేచిపోయినదో అన్ని వైపరీత్యములు అప్పుడే దాపురించినవి.
ఆత్మలింగము లేచిపోయేనా?
తెలియదా నీకు? అదిప్పుడు రావణాసురుని ఆధీనముందున్నది.
ఏమేమి, రావణుని అధీనమా?
ఎవడు గాని శుభకార్యము తలపెట్టినప్పుడు నిర్విఘ్నముగా నది కొనసాగుటకు ముందుగా నీకు పూజ గావింపవలసినదే కదా. అట్టిదేమీ లేకుండా రావణాసురుడు సర్వభూత శక్తులను సాధించినాడు.
అవురా రావణ, ఇంత గర్వించితివా? కాని దీని ఫలమనుభవింతువులే.
వాడు కాదనుభవించున్నది. ఆత్మలింగము నిర్విఘ్నముగా లంక చేరినా మీరందరూ వానికి అంగరక్షకులై ఉండవలసినదే.
ఇంతవరకు వాడు లంకకు చేరలేదు కదా?
లేదు, వాడు ఇప్పుడు గోకర్ణ క్షేత్ర మార్గమున పడి పోతున్నాడు.
సరే, వాని భరతం పట్టెదను. పద చూతువు గాని.
మహాదేవని మహామహిమనే గ్రహింపనే పాటి, మహాదేవని మహామహిమనే గ్రహింపనే పాటి, మహిమనే గ్రహింపనే పాటి, మహిమనే గ్రహింపనే పాటి. మహాపరాధిని నను మన్నించితి, మహాపరాధిని నను మన్నించితి. అహో క్షమాభరణ, అహో క్షమాభరణ. సదాశివాని పదాబ్జమే సదా భజించుటే స్వర్గము.
సదాశివాని పదాబ్జమే సదా భజించుటే స్వర్గము. జీవన్ముక్తికి మార్గమహో. సదాశివోహం సదాశివోహం చిదానందమూర్తి. సదాశివోహం సదాశివోహం చిదానందమూర్తి. స్మర హర శంభో శర్వ స్వయంభో హర హర గౌరీశ. స్మర హర శంభో శర్వ స్వయంభో హర హర గౌరీశ. మహాదేవని మహామహిమనే గ్రహింపనే పాటి, మహిమనే గ్రహింపనే పాటి, మహిమనే. సంధ్యావందన సమయమైనది. ఆత్మలింగము నేలపై నుంచరాదని ఈశ్వరాజ్ఞ కదా. ఏమి చేయుదును? వటు, ఓ వటు!
హై డ్ర డ్ర హై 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 డ్ర డ్ర హై హై డ్ర హై డ్ర. నడువరే అవులర ప్రదూకిపోయింది పోరే, హై ప్రదూకిపోయింది పోరే, హై పపండి గోమాతలారా, డ్ర పపండి గోమాతలారా, ఇల్లు సెరండి మా తల్లులారా. గోదావరి పాల వెళ్ళి గోపి గంగి నాగవెల్లి అమ్మా జనసు దూడలాడుతూ బిర బిర సరిగా పోరే, బిర బిర సరిగా పోరే, ప్రదూకిపోయింది పోరే, హై పపండి గోమాతలారా, డ్ర పపండి గోమాతలారా, ఇల్లు సెరండి మా తల్లులారా. అడవుల తిరిగి అలసి తిరిగదే అదనిది పొదరే, అడవుల తిరిగి అలసి తిరిగదే అదనిది పొదరే, అమ్మలార ఊరి దారి అయ్యవారు కాచిన, అమ్మలార ఊరి దారి అయ్యవారు కాచినారు, ప్రదూకిపోయింది పోరే, హై ప్రదూకిపోయింది పోరే, హై పాపం లారా గోపండి గోమాతలారా.
ఒటో ఓ బ్రహ్మచారి, ఒక మారిటు వచ్చిపో. ఓ బాలక, నిన్నే కొంచెము నిలు.
పోవయ్యా పో, నేను నిలుస్తానా? మంద ఏమవుతుందనుకున్నావు? వేళకింటికి రాకపోతే మా నాన్న వీ బద్దలు కొట్టేస్తాడు తెలుసునా?
మీ నాయనగారికి నేను సమాధానము చెప్పేదను. ఆవులు ఎక్కడికి పోవు, పోయినా ఒక ఆవుకు పది ఆవులు ఇచ్చేదెను. కొంచెము నాకీ పని చేసి పెట్టు, నీకు గొప్పగా బహుమానము చేసేదెను.
ఏం బహుమానం చేస్తావు ముందు చెప్తే?
నీవేమి కోరినను సరే.
నాకు కుడుములు ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం, తెచ్చి పెడతావా?
ఆహా, నీవు తినగలిగినన్ని పెట్టెదను.
మరి తే తింటాను.
చెప్పిన పని చేయినదే.
పోనీలో పోతాను.
లేదు లేదు, ఉండు ఉండు ఉండు. అబ్బాయి, సూర్యాస్తమయమైనది. కాలాతిక్రమణ దోషము రాకుండా నేను సంధ్యావందనము తీర్చుకొని వచ్చేదెను. అంతదనుక ఇది నీ చేత నుంచుకొని ఇక్కడనే నిలు.
ఈ పాటి పనికి నేనెందుకు? ఈ గట్టు మీద పెట్టి సంజ వార్చుకోరాదు?
లేదు లేదు, ఇది భూమిపై నుంచవలసినది కాదు.
కాకున్నా చెట్టుపై పెట్టుకో.
ఓ రీపిడుగా గడుసువాడవే నీవు.
తిడుతున్నావుగా నన్ను.
ఒటో ఒటో, తిట్టలేదు నాయనా. నీవు చాలా మంచి పిల్లవాడవు, బంగారు నాయనవు, అవునా? <laughs> నీ పేరేమబ్బాయి?
గణేశ భట్టు,
గణేష్ భట్టు. <laughs> ఎంత ముద్దయిన పేరు. ఆ మీ నాయనగారి నామధేయము?
శంకర భట్టు.
బాగు, సంప్రదాయ సిద్ధముగానే ఉన్నవి మీ నామధేయములు. చూడు గణేష్ భట్టు, కొంచెము సేపు దీని నీ చేత నుంచుకో, సంధ్యానుష్ఠానము తీర్చుకుని వచ్చేదెను.
అబ్బా, నాకెందుకయ్యా ఈ గొడవ అంతాను? సరేతే, ఎంత బరువు ఉందిరా బాబు.
ఆహా, లేదులే, పరమేశ్వరుని ధ్యానించు, నీ భారమంతయు ఆయనే భరించును. <laughs>